మా స్టార్ట్ చేస్తున్నావా?
ఇదిగో అమ్మా, స్టార్ట్ చేస్తున్నాను దా. ఇదిగో మనం తోటకూరని శుభ్రంగా క్లీన్గా కడిగేసుకున్నాం కదా ఒలుచుకొని.
అవును.
ఇలా ఆకు ఆకు గిల్లుకొని, ఎందుకంటే ఆకు సెపరేట్గా గిల్లేసిన కాడలు అవి వేస్తే ఏదో కొంచెం ముదురుగా ఉంటాయి కదా, ముదురుగా లేతగా ఉన్నా వేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో ఇష్టం అనిపించలేదు. వేసాను, ఓన్లీ ఆకు ఒకటే తీసుకున్నాను. సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇదిగో కుక్కర్లో వేసేసుకుంటున్నాను ఈ ఆకంతా. మాధు, ఇదిగో పచ్చిమిర్చి ఒక 4, ఒక స్పూన్నర కారం, కొంచెం ఉప్పు, పసుపు, ఇవన్నీ కూడా ఇందులో వేసుకుంటున్నాను.
ఓకే. సరే.
ఇంకా ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టాను, ఇలాగ తీయేసుకున్నాను గుజ్జు వాటర్ కింద. ఇది ఇందులో వేసేసుకుంటున్నా, ఇంక వేరే వాటర్ ఏం వేయట్లేదు ఇదే. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ 2 విజిల్స్ రప్పించేస్తాను. సరేనా? 3 దాకా రప్పిస్తాను, చిన్న కుక్కరే కదా.
సరే.
మాధు రామ్మ, ఇదిగో మనకి తోటకూర ఇదిగో ఇలా ఉడికిపోయింది.
ఓకే.
ఉడికిపోయిన తర్వాత మనం పప్పు గుత్తితోటి బాగా నలుపుకోవాలి. ఇలా నేను నలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలి. సరేనా?
సరే.
ఉప్పు అన్నీ సరిపోయినా లేదా చూసేసుకోవాలి ఇప్పుడేని. మాధు, ఈ తోటకూర దప్పలంలోకి ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కలిమాకు, ఇంకా కొన్ని ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. బాగుంటది ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని వేసుకుంటే చాలా బాగుంటది. ముందు ఇవి తాలింపులన్నీ ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు, ఈ తాలింపులన్నీ వేసుకుని వేయించుకుంటానే. మాధు, ఇప్పుడు ఏగినాయి కదా, ఇది కొంచెం దోరగా ఏగాక అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు కలిమాకు కూడా వేసేసుకుంటున్నాను.
సరే.
చారుల్లోకి అట్లకి మనం ఎలా బ్రౌన్ కలర్ రప్పిస్తాం ఉల్లిపాయని, అలా రావాలి.
ఓకే.
మాధు,
అమ్మా, మంచి స్మెల్ వస్తుంది దీనికి ఎంత స్మెల్ వచ్చేస్తుంది?
ఇదిగో అమ్మా, కదా. మంచి గుమాయించేస్తుంది. ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ అన్ని ఇలా చారులో తాలింపుకి వేపినప్పుడు ఎలా వస్తుంది అలాగా. ఇప్పుడు ఇంకా ఈ తోటకూర తాలింపు ఇందులో వేసామంటే సూపర్, ఎంత బాగుంటుందో
ఏమో అసలు దీనికి ఎంత స్మెల్ ఎందుకు వస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు
కదా, చాలా బాగుంటది. ఇప్పుడు ఇదిగో నేను అది వేగిపోయినాయి కదా, నేను బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలన్నాను కదా, వేగినాయి కదా. ఇప్పుడు ఇదిగో బంద్ చేస్తున్నాను, ఇప్పుడు వేసేస్తున్నాను.
అంతేనా? బంద్ చేసేసి వేసుకొని తిప్పుకోవడమేనా?
అంతే. ఉంచుకుంటే ఒక 2 మినిట్స్ కూడా ఉంచుకోవచ్చు, తప్పేం లేదు. పెట్టినా?
2 మినిట్స్ పెట్టండి. కొంచెం వాటరీ వాటరీగా ఉంది కదా.
ఏం లేదు, అలాగే ఉండాలి చక్కగానే. దప్పలం అంటే ఇలాగే ఉండాలి. ఓ చిక్క పట్టేసుకోకూడదు. ఇదిగో ఇది కూడా ఇప్పుడు దగ్గరగా ఉంది కదా, చూడు ఎంత బాగుందో కదా మాది.
సూపర్.
మంచిగా. మధు ఇంకా చాలు. ఏ తోటకూర దప్పలం రెడీ మనకి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసి తినేద్దాం. ఏ చాలా బాగుంటది.
కలిపి పెట్టేసి
పెడతాను మధు. దా ఇగో వేడి వేడిగా చిలక తోటకూర దప్పలం, ఏ వేడి వేడి రైస్ ఎలా ఉన్నది కదా, సూపర్. మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఎల్లుల్లిపాయ ఆ ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా.
అవును,
మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది పైకి. వేడి వేడిగా. ఆగో చెప్పాను కదా,
వెల్లుల్లిపాయ బాగా తెలుస్తుంది.
చాలా ఎల్లుల్లిపాయ కదా, పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటది. ఇలాగ ఒంట్లో బాగున్నప్పుడు అది తినాలనిపిస్తుంది కదా పుల్ల పుల్లగానే. ఆకుకూరలు తింటే మంచిది, అవునా? అప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటది చక్కగా.
నాకు కూడా పెట్టమ్మా.
కాలిపోతుంది. ఇదిగో మాది దా, ఎంత బాగుంది. ఎలా ఉంది మధు?
అదిరిపోయింది,
అదిరిపోయింది. చాలా బాగుంటది, సవాదిగా చక్కగా చాలా బాగుంటది. లైట్గా అలా పులిపేసి
సూపర్ ఉందమ్మా. ఇప్పుడు ఆకుకూరలో ఫ్రైలు అంటేనే పప్పులో నంచుకోవడానికి అవి బాగుంటుంది. కానీ ఇలా చేసుకుంటేనా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
పుల్ల పుల్లగా కదా.
ఇప్పుడు ఆకుకూరలు తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంది, సూపర్. ఇంకోటి పెట్టమ్మా. అదిరిపోయింది.